లేవీయకాండం ఇరవై నాలుగవ అధ్యాయము ఐదు నుండి తొమ్మిది వచనాలు చదువుకుందాం. వాటిని ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. నీవు గోధుమల పిండిని తీసుకుని దానితో పన్నెండు భక్ష్యములను వండవలెను. ఒక్కొక్క భక్ష్యమున సేరు సేరు పిండి ఉండవలెను. ఇక్కడ దేవుడు ఏం చేశాడంటే మోషేకి సెలవిస్తున్నాడు, గోధుమ పిండి తీసుకోవాలి. ఏ పిండి అంటే ఆ పిండి కాదు. ఏ పిండి తీసుకోవాలి? గోధుమ పిండి. ఎన్ని భక్ష్యాలు చేయాలి?
పన్నెండు.
పన్నెండు. ఎందుకు పన్నెండు చేయాలి? పన్నెండు. ఇశ్రాయేలు పన్నెండు గోత్రాలకి సూచనగా ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్కటి. ఆ రొట్టె మీద ఏం చేయాలి?
సాంబ్రాణి.
ఇది సేరు సేరు పిండి తీసుకోవాలను. సేరు సేరు ఒక్కొక్క భక్ష్యానికి ఎంత ఎంత సేరు పిండి కదా, సేరు పిండి తీసుకోవాలి. తీసుకుని భక్ష్యాలు చేయాలి. తర్వాత యెహోవా సన్నిధిని నిర్మలమైన బల్ల మీద ఆరేసి భక్ష్యములు గల రెండు దొంతులుగా వాటిని ఉంచవలెను. సో యెహోవా సన్నిధిని నిర్మలమైన బల్ల మీద అంటే పవిత్రమైన బల్ల మీద ఏం చేయాలంటే ఆరేసి. దొంతు అంటే అర్థం ఏంటి? ఒకదాని మీద ఒకటి దొంతర, అంతేనా? దొంతర అంటారు కదా, దొంతర. ఒకదాని మీద ఒకటి పేర్చాలి. ఇంత శ్రద్ధ తీసుకోవాలన్నమాట. మనం కొన్నిసార్లు అశ్రద్ధగా చేస్తూ ఉంటాం. ఎందుకంటే మనల్ని డిసిప్లిన్లోకి తీసుకురావటానికి, క్రమశిక్షణలోకి తీసుకురావటానికి పవిత్రమైంది పవిత్రంగానే చేయాలి. సో దేవుడు పవిత్రత కోరుకునేవాడుగా ఉంటాడు. అందుకనే నిర్మలమైన బల్ల మీద ఆరేసి భక్ష్యములు గల రెండు దొంతులుగా వాటిని ఉంచవలెను. ఒక్కొక్క దొంతు మీద స్వచ్ఛమైన సాంబ్రాణి ఉంచవలెను. అది యెహోవా ఎదుట మీ ఆహారమునకు జ్ఞాపకార్థమైన హోమముగా ఉండును. కాబట్టి దాని మీద మళ్ళీ ఏముండాలి? సాంబ్రాణి అనేది ఉండాలి. సాంబ్రాణి దేనికి గుర్తంటే ధూపానికి గుర్తుగా ఉంది. సాంబ్రాణి దేనికి గుర్తుగా ఉందంటే పునరుత్థానానికి గుర్తుగా ఉంది. జ్ఞానులు యేసు ప్రభు పుట్టినప్పుడు ఏమర్పించారు? బంగారము, సాంబ్రాణి, బోళము. బంగారము, సాంబ్రాణి, బోళము. సో అవి వారు జ్ఞానులని ఎలా తెలియబడిందంటే వారు అర్పించిన ఆ వస్తువులను బట్టి వాటిలో వారి జ్ఞానము ఇమిడి ఉందన్నమాట. వారి విశ్వాసము, వారి నిరీక్షణ ఇమిడి ఉందన్నమాట. ఈ శిశువు ఎటువంటి వాడో, ఈయన ఏం చేయబోతున్నాడో అనేది లేఖనముల ప్రకారం నిన్న చూసాం కదా. యెషయా యెషయా మొట్టమొదటిగా దేవుడు పరిశుద్ధుడని తెలుసుకున్న తర్వాత, తాను ఎంత అపవిత్రుడో తెలుసుకున్న తర్వాత పశ్చాత్తాపడ్డాడు. పరలోకపు అగ్ని చేత దేవదూత తన పెదవాళ్ళను తాకినప్పుడు తాను పవిత్రుడయ్యాడు. పడివి పవిత్రుడైన తర్వాత తనకి ప్రవచన ప్రవచన ప్రత్యక్షతను ఇచ్చాడు, దేవుడిచ్చాడు కదా. మొట్టమొదటిగా ఇమ్మానుయేలుగా ఈ లోకంలో యేసు ప్రభు పుడతాడని. ఇమ్మానుయేలు అంటే అర్థం ఏంటి? స్త్రీ. అందులోకి ఏంటంటే అసమానమైన జన్మ. ఏంటి అసమానమైన జన్మ? కన్యక గర్భంలో. సృష్టి ధర్మం అట్లా లేదు, మానవ సృష్టి ధర్మం అట్లా లేదు. దేవుడు మొట్టమొదటిగా ఆదాముని తల్లి లేకుండా, శరీర తల్లిదండ్రులు లేకుండా పుట్టించాడు. శరీర సంబంధమైన తల్లిదండ్రులు లేకుండా పుట్టించాడు. అలాగే యేసు ప్రభు విషయంలో తల్లి ఉంది కానీ తండ్రి లేడు. సో అలాగా కన్యక గర్భంలో రక్షకుడిగా పుట్టాడు, అసమానమైన జన్మ. ఈ కారణం చేత మనుషులు పుట్టినట్టుగా లేదా యేసు జన్మని ఎవరు నమ్మరు అన్నమాట. ఇది సాధ్యం కాదు, ఇది అసాధ్యమైంది. దేవునికి అసాధ్యమైంది ఏది కూడా లేదు. ఆయన తల్లిదండ్రులు మానవ తల్లిదండ్రులకు పుడితే మనిషి కుమారుడే అవుతాడు కానీ దేవుని కుమారుడు అవడు. కాబట్టి పరిశుద్ధాత్మ ద్వారా గర్భవతి కన్యక కనది, తర్వాత పరిశుద్ధాత్మ ద్వారానే ఆయన పునరుద్ధానుడు అవుతూ వచ్చాడు. కనుక ఆ విధంగా యేసుప్రభు యొక్క రాజరికానికి, యేసుప్రభు యొక్క పరిశుద్ధతకు, యేసుప్రభు బోళం అంటే శ్రమ, బోళం ఏంటంటే శవాలకి రాస్తారన్నమాట. ఈయన చనిపోతాడని. ఎవరి కొరకు చనిపోతాడు? పాపులందరి కొరకు చనిపోతాడు. నమ్మిన వారికి రక్షణ, నమ్మిన వారికి శిక్ష. కాబట్టి తర్వాత సాంబ్రాణి దేని గుర్తు అంటే తిరిగి పునరుద్ధానుడై లేస్తాడు. అట్లా ఒకటి. ఇక ధూపం కింద కూడా ఉంటుంది, ఈ రొట్టె ఆహారం కింద కూడా ఉంటుంది. సో ఈ ఆహారం మనుషుడు దేని వలన జీవిస్తాడు? రొట్టె వలన. ఎక్కడుంది? నాలుగు అధ్యాయం ద్వితీయోపదేశకాండంలో ఉంటుంది చూడండి. ద్వితీయోపదేశకాండం ద్వితీయోపదేశకాండం నాలుగో అధ్యాయం నాలుగో అధ్యాయము చూడండి ఎక్కడుంది? నాలుగు
ఎనిమిదో అధ్యాయం మూడో వచనం.
ఎనిమిదవ sir correct, very good, thank you. ఎనిమిదో అధ్యాయం మూడో వచనం చదవండి.
ఆహారము వలననే కాక
ఆహారం వల్లనే కాక
యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి కలుగజేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడెరుగని మన్నాతో నిన్ను పోషించెను.
బ్రతుకుదురని అణచి చేసి మన్నాతో నిన్ను పోషించెను.
పోషించెను.
కాబట్టి వీళ్ళు ఎప్పుడూ కూడా దేవుని వాక్యం కూడా మనకు చాలా అవసరం. ఈ లోకంలో మనకు బ్రతకాలంటే ఎన్ని ఎన్ని అవసరం? ఎన్ని రకాలైన ఆహారం అవసరం? రెండు. ఒకటి ఏంటి? సోనా మసూరి. రెండోది దాంట్లో కర్రీ, పప్పు లేకపోతే చికెన్. అది అయితే అది శరీరం బతుకుతుంది. ఆత్మ సంగతి ఏంటి? ఆత్మకి ఏం కావాలి మనకి? వాక్యం. ఎన్నో మనకి ఎన్ని ఆహారాలు కావాలి? ఆత్మలో బతకాలంటే యేసు ప్రభు కావాలి మొట్టమొదటిగా. యేసు ప్రభు రక్తం ద్వారా విమోచింపబడాలి కదా. యేసుక్రీస్తు ప్రభు రక్త మాంసాల్లో మనం ప్రతి ఆదివారం ఏం చేస్తున్నాం? దాని అర్థం ఏంటి? నేను యేసుక్రీస్తు ప్రభు మరణ పునరుద్ధానాలందు విశ్వాసం ఉంచాను. యేసు ప్రభువే నా ఆత్మకి నన్ను నా ఆత్మను బ్రతికించడానికి, నా ఆత్మకి రక్షణ ఇవ్వటానికి, నిత్య జీవితానికి కారకుడని విశ్వాసముతో యేసు ప్రభుని రొట్టె అంటే ఆ రొట్టెలో మనం ఏం చేస్తున్నాం? పాలు పొందుతాం. యేసు ప్రభు ఏమన్నాడు? నేనే మీకు జీవాహారం, జీవాహారం అని అన్నాడు.
జీవాహారం.
తర్వాత యేసుక్రీస్తు ప్రభు మత్తయి సువార్త మనం ఆరో అధ్యాయంలో చూసినప్పుడు పన్నెండవ వచనం నుంచి చదివితే, చదవండి. మత్తయి సువార్త ఆరు,
మా రుణస్థులను మేము క్షమించిన ప్రకారం
మత్తయి సువార్త కదండి, యోహాను సువార్త, యోహాను సువార్త ఆరు.
వారు తృప్తిగా తినిన తరువాత
తృప్తిగా తిరిగిన తర్వాత ఏమీ నష్టపడకుండా
ఏమీ నష్టపడకుండా మిగిలిన ముక్కలు పోగు చేయుడని తన శిష్యులతో చెప్పెను.
చెప్పాను.
కాబట్టి వారు భుజించిన తరువాత వారి యొద్ద మిగిలిన ఐదు యవల రొట్టెల ముక్కలు ప్రోగు పోగు చేసి పన్నెండు గంపలు నింపిరి.
కాబట్టి తర్వాత ఎన్నండి? పన్నెండు గంపలు. ఎందుకు పన్నెండు గంపలు? వచ్చిన వారు తిన్న తర్వాత ఇంకేంటి? అది మూడు రోజులు, మూడు రోజులు యెహోవా సారీ యేసు ప్రభు మూడు రోజులు యేసు ప్రభు వారికి ఏం పెట్టాడు?
వాక్యం పెట్టాడు. జీవాహారం యేసు ప్రభు. ఓకే, తన శరీరాన్ని అర్పించాడు. ఓకే, తన రక్తాన్ని కార్చి మన పాపానికి క్షమాపణ కలుగజేశాడు. సో రెండోది, మూడు రోజులు ఆయన వారికి ఏం పెట్టాడు?
శరీరం ఆత్మ
ఆత్మీయ ఆహారం పెట్టాడు. మూడు రోజులు వాక్యం చెప్పాడా లేదా? ఆయన ఆరో వచనం నుంచి ఉంటాయి. మూడు రోజులు వాక్యం చెప్పాడు. ఆ వాక్యమే వీరికి ఆహారం అన్నమాట. తర్వాత మిగిలిన వారందరికీ సూచనగా దీన్ని బట్టి ఏం చేశాడు? పన్నెండు గంపలు ఎత్తి పెట్టాడు.
పన్నెండు
సో దేవుని వాక్యం అందరికీ కూడా కామన్ అన్నమాట. అందరికీ కూడా కామన్. అందరికీ ఒక్కొక్క గోత్రానికి ఎన్ని సేర్లు పెట్టాడు? ఒకరికి పావు సేరు, ఒకరికి అరసేరు పెట్టాడా?
ఒక్కొక్క సేవ ఒక్కొక్క
లేదు. అదే భోజనం అయితే మన ఇంట్లో ఎట్లా తింటాం? కొద్దిగా ఎక్కువ తక్కువ తింటాం. వచ్చిన వాళ్ళు కూడా మరి ఎలా తిన్నారో తిన్నారు, మొత్తానికి ఎంతైనా తినొచ్చు అనమాట. అన్లిమిటెడ్ ఫుడ్. యేసు ప్రభు పెట్టిన ఆహారం ఏది? ఇక్కడైతే అదే శరీర సంబంధమైన ఆహారం అయితే లిమిటెడ్. ఎంత పెడితే అంత తింటాం. ముందు బాగా ఆకలి వేస్తుంది, కూర్చుంటాం, ఆకలి తీరే వరకు తినేస్తాం, కొంచెం పెట్టుకుని వద్దు వద్దు అంటాం. కానీ ఇది ఎంతైనా తినొచ్చు. అందుకనే ఒకళ్ళు అంటారు, నేను రోజుకి నలభై అధ్యాయాలు చదివాను అంటారు. ఒకళ్ళేమో నేను వంద చదివాను అంటారు. చదువు మంచిదే. చదివిన తర్వాత దాంట్లో ఉన్నది ఏం చేయాలి? దాంట్లో ఉన్న సబ్స్టెన్స్, దాంట్లో ఉన్న సారాన్ని మనం గ్రహించి సో మన ఆత్మను ఏం చేయాలంటే మనం బలపరుచుకోవాలి, మన ఆత్మను మనం కాపాడుకోవాలి. అట్లా వాక్యం అనే ఆహారం తినిన తర్వాత మనకు బలం వస్తే మనం ఇతరులను కూడా బలహీనులైన వారిని బలపరచాలి. ఆత్మీయంగా బలహీనులైన వారిని బలపరచాలి. శరీర సంబంధమైన ఆహారం కొరకు మీరు ఉద్యోగాలు చేసుకుంటున్నారు, అది మీరు వేరే వాళ్ళకి పెట్టాలని బాధ్యత ఏమి లేదు. ఒకవేళ ఎప్పుడైనా మీ ఇంటికి అతిథులుగా ఎవరైనా వస్తే వాళ్ళకి పెట్టవచ్చు కదా. అంతేగాని రోజు నాకు భోజనం పెట్టాలని ఉందా? నేను మీకు భోజనం పెట్టాలని ఉందా? కానీ వాక్యం చెప్పేది ఉందా లేదా? ఎవరికి చెప్పాలి? అందరికి చెప్పాలి. అందరూ ఏం చేయాలి? దాన్ని వినాలి. విన్న తర్వాత ఏం చేయాలి? సాంబ్రాణి వేయాలి. సాంబ్రాణి ఏంటి? ధూపం. అందుకనే కీర్తనకారుడు ఏమంటున్నాడు? యాభై ఐదో కీర్తన పదిహేడవ వచనం. యాభై ఐదో కీర్తన పదిహేడవ వచనం.
సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకొందును మొరపెట్టుచు
సాయంకాలమున, ఉదయమున, మధ్యాహ్నమున ధ్యానించుచు, అంటే వాక్యాన్ని ధ్యానించుచు ఆ వాక్యములో ఉన్న భావాన్ని బట్టి తను ఏం చేస్తున్నాడంటే నమ్మి ప్రార్థన చేస్తున్నాడు. ఒకవేళ వాగ్దానం వచ్చింది, నీ శత్రువుల మీద నీకు విజయం ఇస్తాను అన్నాడు అనుకో ధర్మశాస్త్రంలో, నీవు నాకు విధేయుడివై నేను చెప్పినట్టు చేస్తే నేను నీకు విజయం ఇస్తాను అన్నాడు అనుకో. అట్లా ఏం చేయాలి? మనం మనసు మార్చుకోవాలి, తప్పులుంటే పశ్చాత్తాపడాలి, సరి చేసుకోవాలి. ఇది ఈ దినాల్లో అందుకనే వినేది సరిగా ఉండట్లేదు, తర్వాత చదివేది సరిగా ఉండకపోవచ్చు, అంటే నిరుత్సాహపరచట్లేదు. ఎందుకంటే మిమ్మల్ని ఇంకా యాక్టివ్ చేయాలని అనుకుంటున్నాను. ఆ చదివిన దాంట్లో ఉన్నది అర్థం చేసుకోవాలి. ఇప్పుడు మనం బైబిల్ స్టడీలో చెప్పాలి విషయాలంటే ఊరికే దాంట్లో ఏ భావంతో ఉందో అది మనం తెలుసుకోకపోతే, దాంట్లో ఉన్న గూఢమైన సంగతి ఏంటో తెలుసుకోకపోతే, దాన్ని మన ఆత్మీయ జీవితాలకి ఎలా అప్లై చేయాలో, అప్లై చేయకపోతే రిప్లై రాదు. ఎవరి దగ్గర నుంచి? దేవుడి దగ్గర నుంచి రిప్లై రావాలంటే అప్లై చేయాలి. ఏం అప్లై చేయాలి? ఈ రైట్ సెన్స్లో అప్లై చేయాలి. ఎందుకు ఇది రాసి ఉంది? కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఒకటి మనకి జీవాహారము, రెండోది అనుదిన ఆహారం, ఇది దేవుని వాక్యం అన్నమాట. సో చూడండి, మత్తయి సువార్త ఆరో అధ్యాయము, అనుదిన ఆహారము దినదినము దయచేయమని అంటాడు చూడండి. అనుది పదకొండవ వచనం చదవండి త్వరగా.
పదకొండు. మా మా అనుదిన ఆహారం
మత్తయి సువార్త ఆరు పదకొండు, మా అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము.
నేడు మాకు దయచేయి.
మా అనుదిన ఆహారము మాకు ఏదిది?
నేడు మాకు
ఇది భూ సంబంధమైనది కాదు. ఇది భూ సంబంధమైనది ఇస్తానన్నాడు కింద, అందుకనే రాశాడు. మా అనుదిన ఆహారం నేడు మాకు దయచేయని ఇక్కడ నేర్పిస్తే వాళ్ళు దాని గురించి చింతించడం మొదలుపెట్టారు. ఏం కట్టుకోవాలి, ఏం తినాలి, ఈయన వెంట వెళితే మాకు జీతం లేదు, ఏమీ లేదు, ఎట్లా? కాబట్టి జీతం లేకపోయినా ఏమి లేకపోయినా ఐదు రొట్టె ముక్కలు తీసుకుని రెండు చేప ముక్కలు తీసుకుని ఆశీర్వదించి అందరికీ పెట్టాడా లేదా? అందరికీ పెట్టాడా లేదా? కాబట్టి యేసుక్రీస్తు ప్రభు ఏ భోజనం పెడతాడు చెప్పండి? సేవ చేస్తే రెండు భోజనాలు పెడతాడు.
రెండు భోజనం.
సేవ చేయకపోతే మీరు ఉద్యోగాలు చేసుకుంటే మీ భోజనం మీరు సంపాదించుకుని దేవుని వాక్యం కూడా ఏం చేయాలి మీరు? మనం ఏం చేయాలి? సంపాదించుకోవాలి. అదే సంగతి. కాబట్టి కాబట్టి అందుకనే ఈ ఆహారం దేనికి గుర్తుగా ఉంది?
కామ్గా ఉంటారు. ఎన్ని ఆహారాలు మనకి?
రెండు.
ఇవన్నీ వచ్చి డైవర్ట్ చేస్తున్నాను. సో కాబట్టి ఈ ఈ ఆహారము మనం అనుదిన ఆహారం ఉన్న దినదినము మాకు దయచేయమని శిష్యులు అడుగుతారు కదా. శిష్యులు యేసు ప్రభు లాస్ట్లో ఏమంటాడు? ముప్పై మూడు వచనంలో, మత్తయి సువార్త ఆరు ముప్పై మూడు చూడకుండా చెప్పాలి. ఏముంది? నా నీతిని రాజ్యం, నా రా నీతిని మొదటిగా వెతకండి, అప్పుడు ఇవన్నీ కూడా.
రాజ్యములో రాజ్యములో.
నీకు
ఇప్పుడు ఎన్ని ఆహారాలు చెప్పండి? దేవుని నీతిని రాజ్యాన్ని వెతకాలంటే దేవుని వాక్యం కావాలి. ఆత్మ జీవించాలంటే, ఆత్మ బలపడాలంటే, ఆత్మ దైవ చిత్తానుసారంగా నడుచుకోవాలంటే, ఈ శరీరం ఆత్మకు లోబడాలి అంటే దేవుని వాక్యం కూడా అవసరం. అందుకని వాళ్ళు యేసు ప్రభు ఏమని ప్రార్థన చేయమన్నాడు? అను దినదినము
దినాహారం నేడు మాకు నేడు మాకు దయచేయి.
మా అనుదిన ఆహారము దిన నేడు మాకు దయచేయండి. మా అనుదిన ఆహారము అనుదినము, లూకా సువార్తలో మా మా అనుదిన ఆహారము దినదినము మాకు దయచేయము. మీరు ఈ భౌతికమైన ఆహారం స్టోరప్ చేసుకోవచ్చు. నెలకు ఆరు నెలలకు ఇరవై ఐదు కేజీలు వంద కేజీలు కొని ఇంట్లో పెట్టుకోవచ్చు. కూరగాయలు కొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు, మటన్ చికెన్ కొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటారు, అవి పెట్టుకోవచ్చు. ఇది ఎక్కడ పెట్టుకుంటారు? ఇదే ఫ్రిడ్జ్లో పెడతారు. అందుకని అనుదినం ఏం చేయాలి? గట్టిగా చెప్పు, కొట్టంలే, గట్టిగా చెప్పు, తిట్టంలే. చదవాలి, వినాలి, చదవాలి. అదొకటి మర్చిపోతారు మీరు. మరి మీ వాళ్ళు చదువుతున్నారా? మీ పిల్లలు చదువుతున్నారా? వింటున్నారా? వినట్లేదు. వినట్లేదంటే అర్థం ఏంటి? రాని వారు ఎత్తి పెట్టాలి వాళ్ళ కొరకు, వాళ్ళు లెక్క చెప్పుకోవాలి. పన్నెండు గంపలు ఏం చేశారండి? వాళ్ళు తిన్నారు సమృద్ధిగా, వచ్చిన వాళ్ళందరూ తిన్నారు. మిగిలిందంతా ఎత్తి పెట్టారు. ఎత్తి పెడితే ఏమైంది? ఎవరు వచ్చి తింటారు అది? కాబట్టి ఇది కేవలం షో బ్రెడ్ అయిపోయింది. అందుకనే దీన్ని ఇంగ్లీష్లో షో బ్రెడ్ అంటారు. షో అంటే అర్థం ఏంటండి? ఎవరు తినరు, ఎవరు తినరు, అట్లా పెడతారు. ఇప్పుడు చెప్పింది మీరు తింటున్నారు, యూట్యూబ్లో పెడుతున్నాం, కొంతమంది తింటారు, ఇంకా ఉంది, ఎంతమంది అయినా చూసుకోవచ్చు. అది ఎంతమంది తింటారు? మంచిగా మ్యూజిక్ ఉంటే, మంచిగా కోటు సూటు బూట్ వేసుకుని మంచిగా ఇవన్నీ చూపిస్తే అది కూడా ఏమి వినరు, పట్టించుకోరు, లోపలికి ఏమి ఎక్కదు.
ఓకే, కనీసం అదన్నా వింటారంటే అది కూడా అర్థం కాదు. సో కాబట్టి ఇవన్నీ కూడా మనం సరిగ్గా అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని అంద ఎవరినైనా మర్చిపోయాడా? ఎవరినైనా దేవుడు మర్చిపోయాడా? అందరికీ ఏమిస్తున్నాడండి? అది. సో అనుదినము కూడా దేవుని వాక్యాన్ని ఉదయ సాయంత్రము ఎల్లవేళలా కూడా వాక్యాన్ని చదువుకోవాలి, ధ్యానించుకోవాలి, తప్పులు సరి చేసుకోవాలి, దైవ చిత్తం ఏంటో చేయటానికి సిద్ధపరచాలి. మన శరీరం అంగీకరించు, వీరు వాళ్ళు అంగీకరించరు. సో కాబట్టి సాతానుడు కూడా మనల్ని ఇబ్బంది పెట్టడానికి చూస్తాడు. అందుకనే సంఘం ద్వారా కూడి మనం చేసినప్పుడు సో దేవుడు తప్పకుండా మనకి తోడుగా ఉండి ఏం చేస్తాడండి? యేసు ప్రభు మీటింగ్లో ఉన్నప్పుడు ఎవరైనా వచ్చి ఆటంకపరచగలరా? ఐదు వేల మందికి భోజనం పెట్టాడు. ఐదు వేల మంది పురుషులే కేవలం. ఇంకెవరున్నారండి? స్త్రీలు, పిల్లలు కూడా ఉన్నారు. పిల్లలు కూడా ఉన్నారు. సో అట్లా పిల్లలు కూడా రావాలి, యవనస్తులు కూడా రావాలి. ఓకే, వచ్చి ఏం చేయాలి? నిద్రపోవాలి. ఏం చేయాలి? వాక్యం అనే ఆహారాన్ని తినాలి. తిన్న తర్వాత ఏం చేయాలి? సాంబ్రాణి ధూపం వేయాలి. ధూపం అంటే ఏంటి? ఆరాధనే కావచ్చు, ప్రార్థన. ఆరాధన కూడికైతే ఆరాధన, ప్రార్థన కూడికైతే ప్రార్థనని సాంబ్రాణి ధూపాన్ని వేసేవారుగా ఉండాలి. సరే, చూడండి, ఆఖరిగా ఎనిమిదవ వచనం చదవండి. ఇరవై నాలుగు ఎనిమిది. యాజకుడు ప్రతి విశ్రాంతి దినమును దినమున నిత్య నిబంధనను బట్టి ఇశ్రాయేలుల యొద్ద దాన్ని తీసుకుని నిత్యము యెహోవా సన్నిధిని చక్కపరచవలెను. దాన్ని ఏం చేయాలి? చక్కపరచాలి. కాబట్టి కాబట్టి వాటిని మనం పెట్టే ఆహారం కూడా జాగ్రత్తగా ఉండాలి. యాజకుడు ఏం చేయాలి? దాన్ని చక్కపరిచి జాగ్రత్తగా పెట్టుకోవాలి. తర్వాత తొమ్మిదవ వచనం, దేవుని వాక్యాన్ని చెప్పేటప్పుడు కూడా ఎట్లా చెప్పాలి?
అది అహరోనుకును.
దాంట్లోని యథార్థ భావం ఏంటో, దాంట్లోని అర్థం ఏంటో యాజకుడు గ్రహించాలి కదా. గ్రహించిన తర్వాత ఏం చేయాలి? అందరూ యాజకులే, మీరంతా కూడా బోధ చేయొచ్చు, కానీ ఏం చేయాలి? ఇవన్నీ తెలుసుకోవాలి. తెలుసుకుని జాగ్రత్తగా బోధ చేయాలి, నేనైనా మీరైనా. తర్వాత తొమ్మిదవ వచనం, అది అహరోనుకును అతని సంతతి వారికి ఉండవలెను, వారు పరిశుద్ధ స్థలంలో దాన్ని తినవలెను. నిత్యమైన కట్టడి చొప్పున యెహోవాకు చేయు హోమములో అది అతి పరిశుద్ధము. కాబట్టి చివరికి ప్రధాన యాజకుడు అహరోను, ఆయన కుమారులు, సంఘం అన్నమాట. సో అలాగే యేసుక్రీస్తు ప్రభు మన ప్రధాన యాజకుడు, మనము సంఘం అన్నమాట. సంఘము అహరోను పిల్లల పిల్లల్లాగా. కాబట్టి మనం ఏం చేయాలండి? ఇప్పుడు సంఘంలో ధూపం వేయాలి. అర్థమవుతుందా? ఆహారాన్ని ఏం చేయాలి? తినాలి. సో కాబట్టి అందరికీ కూడా దేవుడు తక్కువ చేయకుండా అందరికీ సమానంగా ఇస్తున్నాడు. సమానంగా అర్థం చేసుకుని ఆ ప్రకారం అందరం కూడా చేయాలి. ప్రార్థన చేసుకుందాం.